నమస్తే friends, welcome to A.R.K. Talks. 54 సంవత్సరాల పైగా దర్శకత్వ జీవితంలో 60 చిత్రాలకు దర్శకత్వం వహించిన సింగీతం శ్రీనివాసరావు అందించిన ఆణిముత్యాలు ఎన్నెన్నో. తన చిత్రాల ద్వారా దక్షిణ భారతదేశ చలనచిత్ర పరిశ్రమలో కొత్త పుంతలు తొక్కించిన సింగీతం శ్రీనివాసరావు తాజాగా ఇప్పుడు మరొక బృహత్ కార్యంతో ఏకంగా ప్రపంచ చలనచిత్ర పరిశ్రమ దృష్టిని ఆకర్షించేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. అదేమిటి అంటే ఆయన 94 ఏళ్ల పండు ముదురు వయసులో ఒక చలనచిత్రానికి దర్శకత్వం వహించబోతున్నారు. ఈ అద్భుతమైన ఫీట్ ద్వారా సింగీతం శ్రీనివాసరావు ప్రపంచంలోనే అత్యధిక పెద్ద వయసులో చలనచిత్రానికి దర్శకత్వం వహించిన రెండో వ్యక్తిగా నిలవబోతున్నారు. ఇప్పటివరకు పోర్చుగీస్ చెందిన మనోయల్ డి ఒలివేరా అనే ఆయన గెబో అండ్ the shadow అనే సినిమాకి 103 ఏళ్ల వయసులో దర్శకత్వం వహించడం ద్వారా ప్రపంచంలో అత్యంత వృద్ధ చలనచిత్ర దర్శకుడిగా పేరు గడించారు. ఇక సింగీతం శ్రీనివాసరావు గురించి చెప్పాల్సి వస్తే ఆయన సాధించిన విజయాలు ఎన్నెన్నో. మనిషి వినమ్రంగాను వినయంగాను అన్నీ నాకు అణిమణిగి ఉంటుందన్నట్టుగా ఉండే సింగీతం శ్రీనివాసరావుకు పలు రంగాల్లో ఆసక్తి మెండు, అభినవేశము మెండు, ప్రావీణ్యము మెండు. ఈయన చలనచిత్ర దర్శకుడుగానే కాకుండా రచయితగాను, స్క్రీన్ ప్లే రైటర్గాను, మ్యూజిక్ కంపోజర్గాను, నిర్మాతగాను, దర్శకుడుగాను ఇలా ఎన్నెన్నో రంగాల్లో తన బహుముఖ ప్రతిభను చాటారు. ఇప్పుడు 1950 దశకం చివరిలో కేవీ రెడ్డి దర్శకత్వంలో వచ్చిన మాయాబజార్, తర్వాత జగదేక వీరుని కథ చిత్రాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా చలనచిత్ర రంగంలో ప్రవేశించిన సింగీతం శ్రీనివాసరావుది మన నెల్లూరు పక్కనే ఉన్న గూడూరు. ఆ తర్వాత 1972లో నీతి నిజాయితీ అనే చిత్రం ద్వారా దర్శకుడిగా అరంగేట్రం చేసిన సింగీతం శ్రీనివాసరావు ఆ తర్వాత మరి వెనక్కి తిరిగి చూసుకోలేదు. సుమారు 54 ఏళ్లలో ఆయన మొత్తం 60 చిత్రాలకు పైగా దర్శకత్వం వహించారు. వీటిలో తెలుగు ఉన్నాయి, తమిళ్, కన్నడ, హిందీ, ఇంగ్లీష్ చిత్రాలు కూడా ఉన్నాయి. ఇక దర్శకత్వం వహించిన చిత్రాలు అయితే మనందరికీ వెంటనే గుర్తొచ్చేది అయితే తెలుగు ప్రేక్షకులకి ఆదిత్య 369, భైరవ ద్వీపం, బృందావనం, పంతులమ్మ, తరం మారింది, మయూరి. ఇంకా ఈయన కమల్ హాసన్తో ఇన్ని పొందిన చిత్రాలకైతే లెక్కే లేదు. వీరిద్దరి కలయికలో ఎన్నెన్నో చిత్రాలు ఇటు బ్రహ్మాండమైన కమర్షియల్ సక్సెస్ సాధించినవి ఉన్నాయి, అటు అవార్డు పొందినవే ఉన్నాయి, ఏకంగా గొప్ప ప్రయోగాత్మక చిత్రాలు ఉన్నాయి. ప్రయోగాత్మక చిత్రాల విషయానికి వస్తే వీరిద్దరి కలయికలో వచ్చిన పుష్పక విమానం ఒక గొప్ప అద్భుతం. మూకీ చిత్రం టాకీలు రాజ్యమేలుతున్న దశలో, టెక్నాలజీ కొత్త పుంతలు దొక్కుతున్న దశలో కమల్ హాసన్, సింగీతం శ్రీనివాసరావు కలిసి రూపొందించిన ఈ పుష్పక విమానం అనే మూకీ సినిమా ఒక చెరిగిపోయిన అధ్యాయం. అమావాస్య చంద్రుడు, ఇట్లా ఎన్నో చిత్రాలు కమల్ హాసన్, సింగీతం శ్రీనివాసరావు డైరెక్షన్లో ఇద్దరు కలయికలు రూపుదిద్దుకున్నాయి. ఇదే విధంగా సింగీతం శ్రీనివాసరావు కన్నడ కంఠీరవగా పేరు పొందిన రాజ్ కుమార్తోనూ ఎన్నో చిత్రాలు రూపొందించి కన్నడ చిత్రరంగంలో కూడా తన బావుట ఎగరవేశారు. ఇక తర్వాత నందమూరి బాలకృష్ణతో కలిసి ఆయన రూపొందించిన ఆదిత్య 369 అయితే ఒక పెను సంచలనమనే చెప్పాలి. తెలుగు భారత చలనచిత్ర రంగంలోని తొలి సైన్స్ ఫిక్షన్ చిత్రంగా అద్భుత విజయాన్ని సాధించిన ఆదిత్య 369 తిరగరాసిన రికార్డులు ఎన్నెన్నో. ఆ తర్వాత వీరిద్దరి కలయికలోనే, అంటే నందమూరి బాలకృష్ణ కలయికలోనే సింగీతం శ్రీనివాసరావు రూపొందించిన భైరవద్వీపం కూడా చరిత్ర చిత్రాల కోవలో పేరెన్నిక గన్నది.
ఇలా తెలుగు, తమిళ, కన్నడ చిత్రాలకు చెందిన అగ్రనటులతో వరుసగా సూపర్ హిట్లు రూపొందించిన సింగీతం శ్రీనివాసరావు అదే సమయంలో లో బడ్జెట్ చిత్రాలను కూడా విస్మరించలేదు. ఆయన దర్శకత్వంలో వహించిన తరం మారింది, పంతులమ్మ ఇవన్నీ కూడా చక్కటి సామాజిక సందేశానికి, కుటుంబం సమేతంగా చూడగలిగిన చిత్రాలకు పెట్టింది పేరయ్యాయి. ఇక ఈయన దర్శకత్వం వహించిన మయూరి అయితే 14 నంది అవార్డులు గెలుచుకుంది. తన జీవితకాలంలో ఎన్నెన్నో అవార్డులు, రివార్డులు, పురస్కారాలు, లైఫ్ టైం అచీవ్మెంట్లు పొందిన సింగీతం శ్రీనివాసరావు ఇటీవలే వచ్చిన కల్కి, ప్రభాస్ హీరోగా నడిచిన కల్కి చిత్రానికి క్రియేటివ్ కన్సల్టెంట్ ఈయనే, సింగీతం శ్రీనివాసరావే. ఆ కల్కి చిత్రం ఎంత విజయం సాధించో మనందరికీ తెలుసు. అంటే దాన్ని బట్టి ఆయన అర్థం చేసుకోవచ్చు ఈయన ఎంత అప్డేట్గా ఉంటారు, ఎన్ని జనరేషన్స్ మారినా సరే వాటి ఎలా కనెక్ట్ అవుతూ ఉంటారు. ఇలా 94 ఏళ్ల వయసులో అందరూ కాడిపారేసి ఇక కృష్ణారామ అనుకుంటూ అప్పటిదాకా ఉంటే కనుక ఇట్లా ఇంకా ఎప్పుడు తమ రోజు వెళ్ళవారిపోతుందని చూసే తరుణం ఈ సమాజంలో ఇలా సింగీతం శ్రీనివాసరావు లాంటి వారు ఉండటం మనందరం చేసుకున్న అదృష్టం.